నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Chandrababu Naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు వరకు కూడా ఆయన ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా విప్లవాత్మకంగా ఉండేది అనేది మనందరికీ తెలుసు, చాలాసార్లు చెప్పుకున్నాం. అందులో ముఖ్యంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, లేకుండా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు, లేకుండా ఉంటే ఇతరత్ర మనుషులు ఏం చెప్తా ఉన్నారంటే, అర్థం కాని వాళ్ళు, బాబు గారి పైన భరోసా లేని వాళ్ళు, నమ్మకం లేని వాళ్ళు, విజనరీ అంటే తెలియని వాళ్ళు, దూరదృష్టి అంటే అసలు అర్థం కాని వాళ్ళు, వీళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారంటే కంప్యూటర్లు ఏమన్నా కూడు పెడతాయా అంటా ఉన్నారు. కానీ బాగా అవగాహన ఉండేవాళ్ళు చెప్పే మాట ఏంటంటే కంప్యూటర్లో కూడు కాదు కూడబెడతాయి అని ఆ రోజునే చెప్పినటువంటి పరిస్థితి. సరే, ఆ రోజు నుంచి బాబు గారు నమ్ముకున్న వాళ్ళు ఈరోజు మంచి పొజిషన్స్లో ఉన్నారు, పెద్ద పెద్ద జాబ్స్లో ఉన్నారు. ఈవెన్ బాబు గారు చూపించినటువంటి దారిలో నడిచినటువంటి గూగుల్ సీఈఓ సత్యనాదెల్ల లాంటి వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలోకి వెళ్ళి ఉన్నారు. సరే, ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి టాపిక్ ఏంటంటే, నిన్న చంద్రశేఖరన్ గారు ఎవరైతే టీసీఎస్ సీఈఓ ఉన్నారో ఆయన బాబు గారిని కలవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒక ప్రధానమైన ఒక ప్రధానమైన అంకానికి తెరదీశారు. అదేంద్రా అంటే Amaravathi లో ratan tata innovation hub ఏర్పాటు చేసేసారు. అసలు ఈ యొక్క ratan tata innovation hub అంటే ఏంది అని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ ఆవిష్కరణలకు చిరునామా Amaravathi లో ratan tata innovation hub ఏర్పాటు చారిత్రాత్మకం. ప్రారంభోత్సవంలో చంద్రబాబు సీఎం వెల్లడి. ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా ఒక లక్ష అరవై ఏడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల నమోదులో గిన్నిస్ రికార్డు. రాష్ట్రం ఆవిష్కరణలకు కేంద్రంగా మారబోతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు అదేవిధంగా స్టార్టప్లకు ఊతం ఇచ్చేలా Amaravathi లో ratan tata innovation hub ప్రారంభించడం చారిత్రాత్మకన్నారు. ఆయన ఆలోచనలు సజీవంగా ఉంచాలనే ఆలోచనలతో ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. సమాజానికి తిరిగి ఇద్దామనే విధానాన్ని రతన్ టాటా అవలంబించారని, టాటా ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహించారని గుర్తు చేశారు. ఆయన నిరాడంబరత, నిజాయితీ, దేశానికి చేసిన సేవ అందరికీ ఆదర్శమని అందరికీ ఆదర్శమని కొనియాడారు. మొత్తం మీద రతన్ టాటా గారు టీసీఎస్కి సీఈఓగానే ఆయన అనేక కోట్లాను కోట్లు ఆర్జించారు, ఆ కంపెనీకి ఆర్జించి పెట్టారు. ఈ క్రమంలో ఆయన ఎంతైతే సంపాదించాడో దాంట్లో సగభాగానికి పైగా ఎవరు పడితే వాళ్ళకి, అంటే పేదరికంలో ఉండే మగ్గే వాళ్ళకి వాళ్ళకి సేవలు అందించడము, వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ కల్పించడము, మారుమూల గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం, ఇట్లా ఆయనకు సాధ్యమైనంత మేర ఆయన సేవలు అందించాడు టాటాకు సంబంధించినటువంటి ట్రస్టుల ద్వారా. ఇంకా ఆయన ఇప్పుడు లేడు, భౌతికంగా లేడు, కానీ ఆయన ఆలోచనలు ఏదైతే ఉన్నాయో అవి సజీవంగా ఉంచడానికి ఈ యొక్క హబ్ని తీసుకొచ్చారు. ఇందులో భాగంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఒక లక్ష అరవై ఏడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, వీళ్లకు ప్రభుత్వం తరఫున అదేవిధంగా టాటా గ్రూపుకి సంబంధించి వీళ్ళు ప్రోత్సాహకాలు అందించి ఎవరైనా సరే కొత్త కొత్త విధానాలతో ఏదైనా కంపెనీలు పెట్టాలన్నా కూడా, ఏదైనా పారిశ్రామికంగా ఒక చిన్న స్థాయిలో కావచ్చు, పెద్ద స్థాయిలో కావచ్చు, వాళ్ళ ఆలోచన బట్టి ఇది సార్ మాకు మేము అనుకుంటామని చెప్పి వాళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ ఇవి కానీ ఇస్తే గవర్నమెంట్కి వాళ్ళు సరే ఎస్ దీంట్లో కంటెంట్ ఉంది, దీంట్లో కండక్ట్ ఉంది, ఇది ముందుకెళ్ళగలుగుతుంది అని చెప్పి ప్రభుత్వం వారు కానీ టాటా గ్రూప్ వారు కానీ నమ్మితే ప్రోత్సాహికంగా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు దాదాపు కంపెనీకి పెట్టుకునే దానికి చాలా మొత్తం డబ్బులు ఇస్తారు. కాబట్టి అక్కడ మళ్ళీ కొత్తగా ఒక పారిశ్రామికవేత్త ఖచ్చితంగా పుట్టే అవకాశం ఉన్నది. ఆ పారిశ్రామికవేత్త ద్వారా దగ్గరలో ఇప్పుడు కిరాణా కొట్లు కావచ్చు, లేదా డ్రై క్లీనింగ్ సంబంధించినట్టు కావచ్చు, లేకుండా ఉంటే ఇప్పుడు టీ కొట్టు కావచ్చు, ఇలా అనుబంధ సంస్థలు రకరకాల ఎగ్జాంపుల్స్ అనేకం ఏర్పడతాయి, చుట్టూరు అనేకం ఏర్పడతాయి. దాంతోపాటు ఈ పారిశ్రామికవేత్త కింద అనేక మంది ఉద్యోగాలకు కల్పించేదానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒక్కరితో పాటు సమాజం కూడా పెరుగుతూ పోతుంది, సమాజం కూడా ఆటోమేటిక్గా డెవలప్ అయితే పోతుంది. అది అదృష్టం ఏంటంటే ఈ అదృష్టం అంతా మన ఆంధ్రప్రదేశ్కి దక్కడం అనేది హ్యాట్స్ ఆఫ్. అసలు ఈ టాటాకు సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖరన్ గారు, ఈయనకి nara lokesh గారికి చెప్పలేనంత విడదీయరానంత అనుబంధం ఉన్నది. ఎందుకంటే ఇద్దరు ఐడియాలజీస్ ఒకే విధంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కలవగలుగుతారు, వాళ్ళు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఇప్పుడు ఈయన పైన ఒక పెద్ద బృహత్తరకరమైన బాధ్యత అప్పగించినారు ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా nara lokesh గారు ఈ చంద్రశేఖరన్ గారిని కలిసి తీసేస్తే అతన్ని ఏకంగా ఐదు వందల మంది పారిశ్రామికవేత్తలు ఎవరైతే పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేదానికి, మా రాష్ట్రంలో కంపెనీలు పెట్టేదానికి ముందుకు రండి, ఇది ఈ బాధ్యత అంతా మీదే, వాళ్ళని తీసుకొచ్చే విధానం మీరు చేయండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఎవరైతే పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారో బిజినెస్ రూపంలో వాళ్ళకి ఈయన చంద్రశేఖరన్ గారు డీలింగ్ చేసి మన రాష్ట్రాన్ని తీసుకొచ్చే విధంగా ఈయన ముందుకెళ్తా ఉన్నాడు. ఈ విధంగా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో బాబు గారు సీఎంగా ముందుకెళ్తా ఉన్నారు మన రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి. నిజాయితీ, దేశానికి చేసిన సేవ అందరికీ ఆదర్శమని కొనియాడారు. మంగళగిరిలో మయూరి టెక్ పార్క్లో ఏర్పాటు చేసిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్తో కలిసి సీఎం చంద్రబాబు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ Amaravathi తో పాటు విజయవాడ, విశాఖ, తిరుపతి, అనంతపురం, రాజమహేంద్రవరంలో ఇన్నోవేషన్ హబ్లు వినూత్న ఆలోచనలు ప్రోత్సహించేలా పనిచేస్తాయి, వీటిని యువత ఉపయోగించుకోవాలి అని అయితే ఈయన చెప్పడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చెప్తున్నారు, ఎవరికైతే వినూత్నమైన ఆలోచనలు ఉంటాయో ఈ విధంగా చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పన్నెండు రూపాయలు ప్రోడక్ట్ ఏదైనా తయారు చేస్తూ ఉంటే గ్రౌండ్ లెవెల్ అంటే ఊర్లో ఉన్నటువంటి అంగళ్ళ వరకు రావడానికి అది ముప్పై రూపాయలు పెట్టి కొంటున్నాం. అలా కాకుండా క్వాలిటీ పెంచి వేరే రూపంలో క్వాలిటీ పెంచి ఆ పన్నెండు రూపాయలు కాస్త ఎనిమిది రూపాయలకి తీసుకురాగలుగుతాము. ఈ యొక్క మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలపైన భారం పడకుండా దాన్ని కేవలం మనం ఇరవై రెండు ఇరవై ఐదు రూపాయలకి అమ్మగలుగుతాము అనేటువంటి ఇటువంటి ఆలోచనలు కావచ్చు. ప్రభుత్వం పైన లేకుండా ఉంటే జనం పైన ఖర్చు తగ్గే విధంగా, అదేవిధంగా ఈ పారిశ్రామికవేత్త అభివృద్ధి చెందే విధంగా, ఈయన డబ్బులు సంపాదించే విధంగా ఇటువంటి వినూతమైన ఆలోచనలు ఏ ఉన్నా కూడా ముందుకు వస్తే మేము ప్రోత్సాహం ఖచ్చితంగా అందిస్తామని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగింది.
ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లాంటివి అంటే ఇప్పుడు ఈ మధ్య చూస్తూనే ఉన్నాం, డ్రోన్లు వస్తూ ఉన్నాయి, ఎరువులు వేసేదానికి డ్రోన్లు వస్తూ ఉన్నాయి, ఇది కెమికల్స్ కానీ ఇట్లా. ఒకప్పుడు ఏడెనిమిది మంది వర్కర్లు పనిచేసి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు చేస్తే కానీ పని అయిపోయేది కాదు. తర్వాత రోజు కూడా మళ్ళీ అవసరం పడేది. ఈలోపు ఆ రోజు రాత్రికైనా వర్షంగానే పడింది అనుకో, ఇది బూడిదలో వేసిన పన్నీర్ అయిపోతుంది. ఏది తర్వాత రోజు మందు కానీ ఎరువులు కానీ ఆ పంట పొలాలకు అందించలేము. ఈ క్రమంలో ఇప్పుడు వస్తున్నటువంటి డ్రోన్ల ద్వారా ఏకంగా ఒక్క గంటలోపు పొలం మొత్తం దాదాపు ఐదు నుంచి ఆరు ఎకరాల పొలం పైకి ఈ యొక్క డ్రోన్లు ఈ యొక్క మందు పిచికారీ చేసేకెళ్తుంది. ఆ రకంగా వినూత్నమైన ఆలోచనలు ఎవరు ముందుకు వచ్చినా కూడా అద్భుతమైన ఆలోచనలు మేము ప్రోత్సాహం అందిస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. సో ఆ రోజు సాయంత్రానికి వర్షం పడినా కూడా తర్వాత రోజుకి ఏదైతే పని అయితే మిగిలి ఉండదో పని కూడా క్లియర్ కట్గా కంప్లీట్ అయిపోతుంది, స్ట్రెస్ తగ్గిపోతుంది. ఈ విధంగా ఆ రైతుకు లాభం చేకూరే విధంగా ఉంటుంది. కాకుంటే ఈ డ్రోన్లు కొనడానికి అధిక మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు, కొంచెం తక్కువ ఖర్చుకు డ్రోన్ సప్లై చేయడం, అదేవిధంగా ఈ భారం మొత్తం గవర్నమెంట్ పైన వేసుకుంటుంది, దాంట్లో తప్పేం లేదు. సో మీరు బాగుంటారు అంటే మేము ముందుకు వచ్చి ఎంతైనా సాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం కూడా ఒక పక్క భరోసా ఇస్తూ ఉంది. అనంతరం చంద్రశేఖరన్ గారు మాట్లాడుతూ Amaravathi తో పాటు విజయవాడ, విశాఖ, తిరుపతి, అనంతపురం, రాజమహేంద్రవరంలో ఇన్నోవేషన్ హబ్లు వినూత్న ఆలోచనలు ప్రోత్సహించే విధంగా పనిచేస్తాయని చెప్పారు. వీటిని యువత ఉపయోగించుకోవాలి. సాంకేతికత వల్ల ఉపాధి కోల్పోతారనేది అపోహ మాత్రమే. ప్రపంచానికి సేవలందించేలా రాష్ట్ర పారిశ్రామికవేత్తలను తీర్చిదిద్దాలన్నదే ఆలోచన. వ్యవసాయం, విద్య, వైద్యం, రక్షణ వంటి రంగాల్లో కొత్త ఆలోచనలతో వచ్చేవారికి అపార అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆయన అయితే పేర్కొన్నారు. ప్రాంతాల వారీగా అభివృద్ధికి ప్రణాళిక. ఇంకా Amaravathi నిర్మించే మరో అవకాశం తనకు వచ్చిందని చంద్రబాబు అయితే పేర్కొన్నారు. Amaravathi లో క్వాంటం కంప్యూటింగ్ హబ్గా అభివృద్ధి చెందుతుంది. క్వాంటం కంప్యూటింగ్ ద్వారా రియల్ టైం డేటాను విశ్లేషించి క్షేత్రస్థాయిలో అమలు చేస్తాము. ఇంక క్వాంటం కంప్యూటింగ్ అంటే ఇది పెద్ద సబ్జెక్టు. ఎప్పుడు వర్షాలు పడతాయి, లేకుండా ఉంటే ఎప్పుడు ఉపద్రవాలు వస్తాయని చెప్పి ఈ కంప్యూటర్ ముందే ముందుగానే కనుక్కుంటుంది. వాతావరణం ఏ విధంగా ఉంటుందని చెప్పి ఫుల్ క్లారిటీతో కనుక్కుంటుంది. వీటిని ఉపయోగించి మన రాష్ట్రానికి మరింత సేవ చేస్తామని చెప్పి ఈయనైతే చెప్తున్నాడు. అదేవిధంగా ఇదే క్వాంటం కంప్యూటింగ్ Amaravathi లో అంటూ పెడుతున్నారని చెప్పడం అనేది ఆయన చాలా సంతోషంగా ఉన్నాడు. క్వాంటమ్ వ్యాలీ కృత్రిమ మేధ విప్లవాత్మక అంశాలుగా మారబోతున్నాయి. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన అనుభవం నాకు ఉంది. సిలికాన్ వ్యాలీలో ఉన్న అద్భుతమైన వసతులు, అవకాశాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో పారిశ్రామికవేత్తల అవసరాలు, విధానాలు అనుసంధానం చేసేలా ప్రతిపాదనలు రూపొందిస్తున్నాం. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలన్నదే ఆలోచన. మన దేశం త్వరలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతోంది. ప్రపంచంలో కల్లా మన రాష్ట్రం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఏర్పడబోతోందని చెప్పి బాబు గారు అయితే పేర్కొన్నారు. ఫస్ట్ అమెరికా, రెండు చైనా, మూడు ఇండియా ఉండొచ్చు. ఇప్పుడు సంపద మరింతగా పెరుగుతుంది. ఈ అవకాశాలను యువత అందిపుచ్చుకోవాలి. దీనికోసం Amaravathi సహా పలు ప్రాంతాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాం. అంతర్జాతీయ ప్రమాణాలతో ఉత్పత్తులు తయారు చేసిన మెరుగైన ఫలితాలు సాధించాలి. దీనికి పరిశ్రమలు, పరిశోధనలు, అనువైన పరిస్థితులు కూడా ఉండాలి అని ఆయన అయితే పేర్కొన్నారు. పర్యాటక రంగంలో అధిక ఉపాధి.
సంపద సృష్టించడం ద్వారా పేదల జీవన ప్రమాణాలని మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తున్నట్టు చంద్రబాబు గారు అయితే పేర్కొన్నారు. కమ్యూనిజం, క్యాపిటలిజం ఉండవు, భవిష్యత్తులో టూరిజం మాత్రమే ఉంటుంది. పర్యాటక రంగం ద్వారా ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం కూడా చేకూరుతుంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు ఏడు వందల నాలుగు రకాల సేవలను ఆగస్టు పదహైదు నుంచి అందుబాటులోకి తెచ్చాం. ఇంకా ప్రజలు ఆరోగ్య పరిరక్షణ కోసం డిజినెర్వ్ సెంటర్ ప్రాజెక్టులోనూ టాటా సంస్థతో కలిసి కుప్పంలో పనిచేస్తున్నాం. దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా వైద్య చికిత్సల్లో అనుసరిస్తున్న సాంకేతికతను ఒకే చోటుకు తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించాలనేదే లక్ష్యము. ఇంకా రామాయణంలో లక్ష్మణుడి ప్రాణాలు కాపాడేందుకు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకొచ్చాడు. అదే స్ఫూర్తితో దీనికి సంజీవిని అని పేరు పెట్టామని చెప్పి ఆయన అన్నారు. ఇంకా రాజకీయాల్లోకి రాకుంటే మీకు పోటీ వచ్చేవాడిని, తాను రాజకీయాలను ఎన్నుకున్నానని, ఒకవేళ పారిశ్రామికవేత్తను అయితే మీకు గట్టి పోటీ ఇచ్చేవాడినేమోనని సీఎం చంద్రబాబు గారు చంద్రశేఖరన్ వైపు తిరిగి చూసి నవ్వుతూ వ్యాఖ్యానించారు. ఆర్థిక రెవెన్యూ శాఖల మంత్రిగా ఏడాది పనిచేసిన తర్వాత సీఎం బాధ్యతలు చేపట్టా. అప్పుడు నా భార్యను హెరిటేజ్ బాధ్యతలు చూడాలని అడిగితే తిరస్కరించింది. ఆసక్తి లేకుండానే బాధ్యతలు చేపట్టి ఇప్పుడు అద్భుతంగా పరిశ్రమ నడిపిస్తోంది అని పేర్కొన్నారు. వివిధ స్టార్టప్ కంపెనీలు తమ ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను సీఎం అయితే పరిశీలించారు. ఇంకా విషయం ఏంటంటే గిన్నిస్ బుక్ రికార్డు అయితే కొట్టింది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. అదేందని చూస్తే ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల కోసం ఏకంగా ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది ఇన్నోవేషన్ బిజినెస్ స్టార్టప్ల కోసం ఏకంగా ఒక లక్ష అరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ స్థాయిలో ఇరవై నాలుగు గంటల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో ఏపీ ఇన్నోవేషన్ సొసైటీకి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కింది. ఆ సంస్థ ప్రతినిధులు హబ్ ప్రారంభోత్సవ వేదికపై సీఎంకు ధృవపత్రాన్ని అయితే అందించారు. ఇది కూడా రోజు రోజుకు ఒక రికార్డు కొడుతూ పోతా ఉన్నది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం బాబు గారి నేతృత్వంలో. మనం చూస్తే ఆ మధ్య యోగా డే సందర్భంగా కూడా అదొక గిన్నిస్ బుక్ రికార్డు, ఇదొక గిన్నిస్ బుక్ రికార్డు, ఇలా అనేక రికార్డులు కొట్టుకుంటూ పోతుంది. మంచి మనసు ఉంటే ఆటోమేటిక్గా ఇవన్నీ అడిషనల్ బెనిఫిట్, ఇది ఒక బోనస్గా మనం అయితే చెప్పొచ్చు. ధన్యవాదాలండి.